నా సైడ్ రన్నా, సైడ్ రన్నా. వస్తే అందరికి వస్తుంది. శుద్ధంగా వస్తానన్నా, శుద్ధంగా వస్తానన్నా.
కూర్చో కూర్చోలో
కింద కింద కూర్చోమన్నా కూర్చుంటాను
కూర్చోలో కూర్చో. తీయండి, కట్ చేసేదానికి ఏం లేదు.
సార్. ఒకసారి పట్టుకొని చూడండి సార్, పట్టుకొని చూడండి. కత్తిరి పట్టుకుని, కత్తిరి పట్టుకొని చూడండి. ఓకే ఓకే, కట్ చేసేయండి. రమేష్ అన్న
లాస్ట్ టైం నేను నిలబడి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు చాలామంది ఓకే, నేను కొత్తగా వచ్చినప్పటికీ మంచి ఓటు శాతం వచ్చింది, ఈసారి అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా మళ్ళీ ఈరోజు ఒకరోజు మీటింగ్ పెట్టిన రోజు మీరందరూ చాలా గొప్పగా రాజుల్లాగా మహారాణుల్లాగా ఉండేలాగా మిమ్మల్ని అందరూ నేను తీర్చిదిద్దుతా, మీకు మాట ఇస్తా ఉన్నాను నేను. ఎందుకంటే పేదరికాన్ని నిర్మూలించడమే నా కర్తవ్యంగా పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చాను. పేదరికం అనేది ఎక్కడా ఉండకూడదు. కానీ అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, ఓటు అనే ఆయుధాన్ని మీ చేతికిస్తున్నాను, మీరు రాజులు అవుతారా బానిసలు అవుతారా అని చెప్పని మీ చేతుల్లో ఉంటుందని చెప్తాడు ఆయన. కానీ మనమంతా ఏమైపోయాం? ఓటు నమ్ముకొని బానిసలు అయిపోయాం, అవునా కాదా? అమ్మ ఆ మాట అంటే నా మీదకి రివర్స్ అయిపోతారు అందరూ. ఊరికే చెప్తా ఉన్నా. కానీ నిజంగా మీ ఓటు హక్కుని మీరు అమ్ముకొని మీ వ్యక్తిత్వాన్ని కోల్పోయి ఈ రాజకీయ నాయక చేతుల్లో మీరందరూ తాగడానికి నీళ్లు లేవు, తినడానికి తిండి లేక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదే మీరు ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మీకు ఈ కష్టాలే ఉండవు. ఎందుకంటే నేను చూడండి, మీరు గమనించండి కావాలంటే, రెండు వేల పంతొమ్మిదిలో నేను రాజకీయాల్లోకి వచ్చాను. గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తానని వచ్చాను. ఓడిపోయినా కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గంలో లైట్లు ఇచ్చాను, బడి కట్టించాను, గుడి కట్టించాను, పేదవాళ్ళకి హాస్పిటల్ పెట్టించాను ఉచితంగా. ఇప్పుడు కూడా కావల్లో టిఎస్ఆర్ ట్రస్ట్ అని హాస్పిటల్ పెట్టించి ట్రీట్మెంట్ చేపిస్తా ఉన్నాను. ఎన్నో కార్యక్రమాలు చేపిస్తున్నా. రాజకీయ నాయకుడిని ఇప్పుడు దాకా మీరు చూసుంటే ఎవరైనా కానీ ఒక సొంత రూపాయి ఒక్క రూపాయి పెట్టి కూడా రాజకీయ నాయకుడు ఎవడు ఇప్పుడు చేసలేడు, చేయరు కూడా వాళ్ళు. ఈ ఓట్లు అప్పుడు వస్తారు మీ దగ్గరికి, ఓట్లు అప్పుడు వచ్చి భుజం చేసి ఏదో మాయ మాటలు చెప్తారు. అంటే పాపం ఇప్పుడు కోటేష్ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు మీ అందరి దగ్గరికి వస్తారు జనరల్గా. అంటే ఇప్పుడు నాతో ఉన్నారు కాబట్టి ఆయన సుధాకర్ అని చాలా మంచోడు, ఓటేయమని చెప్తాడు. ఆయన మంచి నిజమే, నేను ఇప్పుడు మంచిగా కనిపిస్తా ఉన్నా. గెలిచిన తర్వాత కూడా మీకేదో ఆయన కొన్ని మాటలు చెప్పి ఉంటాడు, మీకు అది చేపిస్తానమ్మా, ఇది చేపిస్తానమ్మా, చాలా మాటలు చెప్పి మిమ్మల్ని నమ్మించి ఓటేపిస్తాడు. ఓటేపించిన తర్వాత నేను గెలిచిన తర్వాత ఆ కోటేశ్వరరావు ఎక్కడో చూసినట్టున్నాను అనుకోండి నేను, ఇంకేంది ఆయన పరిస్థితి ఏముంటుంది? ఇక్కడికి వచ్చిన మీరు అడుగుతూ ఉంటారు, ఏమన్నా కోటేశ్వరరావు నువ్వు సుధాకర్ అని చాలా మంచోడు అని చెప్పావు కదా, ఓటేపించావు, మాకు కాలువ కట్టలేదు, రోడ్డు అంటే, అమ్మ నాకే లోపలికి ఎంట్రీ లేదమ్మా, మీకేం చేయమంటే వెళ్ళిపోతాడు ఆయన. అవునా కాదా? ఇదేగా జరిగేది. కానీ నేను అలా చేయను, నేను అలాగా. ఎందుకంటే ప్రతిరోజు ఆయన క్యాటరింగ్ పని ఆపుకొని నీ వార్డులో పని అందరూ అందరికీ ఏమేమి కావాలి అవన్నీ చేసేవాళ్ళు అని ఆయన్ని ప్రత్యేకంగా చెప్పి మరి మీ అందరికీ ఏం కావాలో అదంతా పని చేపిస్తాను. ఒక్కసారి మీ అవకాశం ఇవ్వండి. చాలామంది ముస్లిము సోదరి మనులు ఉన్నారు అందరూ. వాళ్ళంతా ఏంటంటే ఎలా అంటే బయటికి పోయి ముస్లింలు ఖురాన్లో ఒకటి ఉంటుంది, బుర్కా ఘోష అని మనం ఉంటుంది, అది తర్వాత చెప్తాను. వాళ్ళు బయట పోయి పబ్లిక్ మనలాగా రోడ్డు మీద పోయి కూలి పని అలా చేసుకోలేరు. అలాగని ఇంట్లో బాగా కోటీశ్వరుడు కూడా కాదు, ఒకళ్ళు తీసుకునే వాళ్ళు పది మంది తినాలి, అలా ఉంటుంది ప్రతి ఇంట్లో పరిస్థితి. వీళ్ళందరికీ ఇంట్లోనే కూర్చొని పని చేసుకునేలాగా ప్రతి ఒక్క కుటుంబానికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కలిగించడానికి ఏర్పాటు చేస్తాం.